Janasena అధినేత A P deputy C M Pawan Kalyan కీలక నిర్ణయం తీసుకున్నారు. లేపాక్షి సంస్థకు చెందిన కళాకృతులు, కలంకారీ వస్త్రాలకు మరింత గుర్తింపు తెచ్చేందుకు నిర్ణయించారు. ఇందుకు గాను ప్రభుత్వం సొమ్ముతో పాటు తన సొంత సొమ్మును కేటాయించనున్నారు. రాష్ట్ర ప్రభుత్వంతో సమావేశాలు, ప్రభుత్వం నిర్వహించే వేడుకల్లో పాల్గొనేందుకు రాష్ట్ర అతిథుల హోదాలో వచ్చే ప్రముఖులు, ప్రతినిధులను గౌరవించి సత్కరిస్తారు. అదేవిధంగా మన రాష్ట్రం తరపున ఇతర రాష్ట్రాలకు కానీ దేశ రాజధానికి ప్రభుత్వం తరపున వెళ్ళినప్పుడు మర్యాదపూర్వకంగా జ్ఞాపికలు తీసుకెళ్లి ప్రదానం చేస్తుంటారు. వీటి విషయంలో pawan kalyan కీలక నిర్ణయం తీసుకున్నారు. లేపాక్షి సంస్థలో ఉన్న కళాకృతులను pawan kalyan పరిశీలించారు. శ్రీకాళహస్తి పెన్ కలంకారీ వస్త్రాలు, నరసాపురం లేసు, కొండపల్లి ఏటికొప్పగా బొమ్మలు, ఈ కొండపల్లి బొమ్మలు, మంగళగిరి శాలువాలు ఇలా పలు కళాకృతులు పరిశీలించారు. ఎంపిక చేసిన వాటితో గిఫ్ట్ హ్యాంపర్ సిద్ధం చేయించి వాటిపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ముద్ర, అందులో కళాకృతుల వివరాలతో కూడిన కార్డు ఉంచాలని pawan kalyan అధికారులకు సూచించారు. వీటిని మన రాష్ట్రానికి వచ్చే అతిథులకు, ప్రతినిధులకు, ప్రభుత్వం నిర్వహించే కార్యక్రమాల్లో పాల్గొనే వారికి రాష్ట్ర హస్త కళాకారులు రూపొందించిన కళాకృతులు, కలంకారీ వస్త్రాలు ఇచ్చి సత్కరించాలని నిర్ణయించారు. తద్వారా మన రాష్ట్ర కళా సంపదకు ప్రాచుర్యం అందించడంతో పాటు హస్త కళాకారులకు ప్రోత్సాహం లభిస్తుందని పవన్ అభిప్రాయపడ్డారు. అతిథులకు గౌరవార్థం ఇచ్చే జ్ఞాపికలు, శాలువాలకు శాఖపరంగా బడ్జెట్ ఉంటుంది. pawan kalyan తన శాఖకు కేటాయించిన సంబంధిత బడ్జెట్ నుంచి నలభై శాతం మాత్రమే తీసుకుని మిగిలిన అరవై శాతం తన సొంత సొమ్మును జోడించి కళాకృతులతో కూడిన గిఫ్ట్ హ్యాంపర్స్ సిద్ధం చేయాలని తన పేషీ అధికారులను ఆదేశించారు. పవన్ నిర్ణయం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పవన్ తన కుమార్తె ఆద్యతో కలిసి లేపాక్షి సంస్థ ప్రదర్శించిన కళాకృతులను తిలకించారు. కుమార్తెకు ఇష్టమైన వాటిని సొంత డబ్బులు చెల్లించి పవన్ కొనుగోలు చేశారు.